హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. చూడండి, ఈరోజు మనం కోనాం చేపలు వేటకు వెళ్తున్నామండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది వీడియో. కోనాముల చేపల వల వేయడం, ఎత్తడం, ఆ చేపలు పడడం మొత్తం అన్ని విజువల్స్ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నీటిలో ఒక రాయి వేస్తున్నారు కదా, దాన్ని మా వాళ్ళు బుడిది అంటారు అనమాట. దానికి తాడు కట్టి సముద్రంలో వేస్తారండి. వేసి సముద్రం లోతంతో చూస్తారన్నమాట. మనం ఎంతవరకు వచ్చాం, ఎన్ని బార్లు వచ్చాం, బార్లో కొలుస్తారు మన వాళ్ళు. చూడండి ఎలా కొలుస్తున్నారు. అలా బార్లో కొలిసి అదే అంచనా అన్నమాట. ఇంత లోతుగా వచ్చాము, ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయకూడదు అని ఉంటుంది వాళ్ళకి. పదమూడు బార్ల నరర అక్కడ వేయాలని ఉందన్నమాట. అక్కడ రాయి ఉంటుంది, ఆ రాయి మీద చేపలు తగులుతాయని చెప్పారు, అందుకని అక్కడ వేస్తున్నారు అన్నమాట. ఆల్రెడీ రెండుసార్లు ఆల్రెడీ కొలిసారండి. అంటే కొంచెం ముందుకు వెళ్ళారు, లోతుకి వెళ్తే పదిహేను బార్లు వచ్చింది. మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ చేసి వెనక్కి వచ్చి మళ్ళీ వేసి కొలుస్తున్నారు. మళ్ళీ పద్నాలుగు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వేసారు, కొలుస్తున్నారు. ఇప్పుడు ఎంత వస్తే దాన్ని బట్టి వేస్తారన్నమాట. పదమూడు బార్లు వచ్చిందని చెప్పారు. చూడండి, ఒడ్డు కనిపిస్తుంది మనకు, అవి కొండలే కనిపిస్తున్నాయి కదా, దర్యాది. చూడు, చుట్టూ కొండలు ఉన్నాయి. చూడండి, వాళ్ళ స్టార్ట్ చేశారు వేయడము. కానీ స్టార్టింగ్లో మాత్రం ఇలా జెండా కడతారండి. జెండా కట్టి దానికి రెండు లైట్లు లైట్లు కడతారు. ఎందుకంటే ఇక్కడ వల ఉందని తెలియడం అన్నమాట. ఆ లైట్లు ఆల్రెడీ ఆన్ చేస్తారు, ఇప్పుడు కనిపించవండి, చీకటే కనిపిస్తాయి. చూపిస్తాను మీకు కూడాను. చూడండి, అలా కట్టేశారు. ఇక్కడ నుంచి ఈ చివర ఆ చివర మళ్ళీ కడతారండి. తెప్ప కూడా ఒక లైట్ కడతారు, ఎందుకంటే ఈ మధ్యలో వల ఉందని తెలియడానికి. ఎందుకంటే పెద్ద పెద్ద బోట్లు వస్తాయి కదండి, వాళ్ళు లాక్కెళ్ళిపోతారేమో, వాళ్ళ లైట్లు చూసి ఇక్కడ వల ఉందని తెలుసుకుని వెళ్ళిపోతారు పక్క నుంచి. చూడండి, వాళ్ళు వేస్తున్నారు. అటు సైడ్ వచ్చి దాని మేఘాలు ఉంటారండి, కట్టలే ఉంటాయండి. అటుపక్క తేలుతుంది, ఇటుపక్క మునిగిపోద్దండి. ఇటుపక్క రాళ్ళు కడతారన్నమాట. ఒక ఆరు ఏడు బార్లకి ఒకసారి రాయి కడతారు ఆ తాడు దగ్గర. అటు సైడ్ కూడా అంతే కట్టలు కడతారు. అటు సైడ్ పైకి వస్తుంది, ఇది కిందకి వెళ్తుంది అనమాట. చాలా ఎక్కువ వాళ్ళండి. ఆ స్పీడ్ మోడ్లో పెట్టాను.
ఇంజిన్తో అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుందని కత్త లాక్కుని వెళ్తున్నానండి. అది తెడ్డేస్తున్నారు అంటారు కదా, అలా అయితే స్లోగా వెళ్తుందా అని స్లోగా వేస్తున్నారు. ఈ వలకు వచ్చండి చిన్న చిన్న చేపలు పడవండి, బాగా పెద్ద పెద్ద చేపలే పడతాయి. అంటే పెద్ద కన్నాలు ఉంటాయి అన్నమాట. దాన్ని పొండోలు అంటారు, పొండోలు అంటారు, మెత్తనాలు అంటారు, కోణోలు అంటారు. మధ్యాహ్నం బయలుదేరి వెళ్తారండి, మళ్ళీ మార్నింగ్ వస్తారండి. ఇప్పుడు ఈవినింగ్ అయిందండి, ఈవినింగ్ ఫైవ్ ఎంత అయింది. వాళ్ళు వేస్తున్నారు. వేసి నైట్ భోజనం చేసి పడుకుని తెల్లారుజామున మూడు గంటలకు ఎత్తారు. వాళ్ళు స్టార్ట్ చేస్తే మొత్తం అయ్యేసరికి సెవెన్ అంత అవుతుందండి. చూడండి ఇంజిన్. ఈ వీడియో తీస్తుందండి ఏప్రిల్ పన్నెండు అండి. ఏప్రిల్ పదిహేను నుంచి వేట నిషేధం అండి, రెండు నెలల పాటు. ఈ రెండు నెలలు అండి చేపలు గుడ్లు పెట్టే సమయం అండి అది. ఏప్రిల్ పన్నెండు నుంచి జూన్ పదమూడు పదమూడు వరకు అండి. మొత్తం అరవై ఒక్క రోజు అరవై ఒక్క రోజు పాటు వేట నిషేధం అండి. ఈ వేట నిషేధ కాలంలో మత్స్యకార భరోసా ఇస్తారండి. ఒక్కొక్క రైతుకి వచ్చి పదివేలు ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తుంది. ఏప్రిల్ పన్నెండు తీసామండి ఈ వీడియో, కానీ అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే వాయిస్ ఇవ్వడానికి వామిటింగ్స్ అవ్వడం వల్ల నాకు రెండు మూడు రోజులు గొంతు పట్టేసిందండి, అందుకని వాయిస్ ఇవ్వలేదు. చూడండి వాళ్ళు మొత్తం అయ్యే వరకు అలా వేస్తూనే ఉంటారు. ఆ చేతులు మొత్తం చేతులు ఆ జబ్బులు మొత్తం నొప్పి పెడతాయండి. అలా వేస్తూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మొత్తం ఒక మనిషి హైట్లో ఉండేది మొత్తం మొత్తం పోగు వాళ్ళ మొత్తం మొత్తం ఆల్మోస్ట్ అయిపోతుంది. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే వేటలో అసలు మరి దారుణంగా ఉంటుంది పొజిషను, విపరీతంగా వా వామిటింగ్స్ అవుతాయి. ఇప్పుడు గాలి బాగా తక్కువ ఉందండి. ఒకవేళ గాలి ఎక్కువ ఉంటే అలలు తాగడం బాగా ఎక్కువ ఉంటుందండి. ఆ తెప్ప మొత్తం అలా ఊగుతూ ఉంటుంది. చాలామందికి తెలియదండి, కెరటాల దగ్గరే అలలు బాగా ఎక్కువ ఉంటాయి, ఇంకా లోనికి వెళ్తే ఫ్లాట్గా ఉంటుంది అనుకుంటారు. అది చెరువులోనండి, సముద్రంలో అలా ఉంటుందండి. చూడండి తెప్ప అలా ఊగుతుంది. రన్నింగ్లో లేకుండా సరే మామూలుగా ఆపేసి ఉన్నా సరే ఆ ఊగుతూనే ఉంటుంది, అస్సలు ఉండలేమండి. చూడండి ఆల్మోస్ట్ వలంతా మొత్తం అయిపోయింది. లాస్ట్లో మొత్తం వలంతా వేసేసి తాడు వేసి లాక్ కట్టి అక్కడ ఇనప ఉండే లంగారు అంటారు, దాన్ని వేసి కడతారు. అయిపోయింది మొత్తం. చూడండి క్లీన్ చేస్తున్నారు మొత్తం అంతా వాటర్ కొట్టి, అదే వాటర్ ఉప్పు నీరు వాటరే మొత్తం కొట్టి డస్ట్ లేకుండా మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు. తెప్పకి నాలుగు వైపులా రంధ్రాలు ఉంటాయండి. చూడండి వాటర్ వెళ్ళిపోతుంది ఆ రంధ్రాల నుంచి పంపిస్తున్నారు. చూడండి చీకటి పడింది, భోజనం చేస్తున్నారు అందరూ.
ఇలాగే ఉంటుందండి. తెప్ప మాత్రం అలా ఊగుతూనే ఉందండి. చూడండి, లైటింగ్ కనిపిస్తుంది మాకు దారి నుంచి. భోజనం చేస్తున్నారు అందులోనూ. ఈ భోజనాలు అయిపోయి కానీ నాకు వామిటింగ్స్ అయినాయి, అది తీయలేదండి వీడియో. చూడండి, తెల్లవారుజామున మూడు అయింది ఇప్పుడు. చూడండి, వాళ్ళు ఎత్తుతున్నారు మన వాళ్ళు. అంత మసగ్గా కనపడుతుంది, బ్లా బ్లర్లో ఉన్నట్టుగా. లైట్ కొట్టి తీస్తున్నామండి వీడియో అది. చూడండి, చేప వచ్చింది ఒకటి, చూపిస్తున్నాను నేను చేప. అది కోణం అండి, మరీ అది పెద్ద ఏం కాదు, ఒక మాదిరి సైజు. చూడండి చేప ఎలా ఉందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి చేప. అంటే తినడానికి కొనుక్కోరు, పైకి వెళ్తుంది, ఎక్స్పోర్ట్కి వెళ్తుంది. ఇది కేజీ వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంటుందండి. అంటే వేలు అమ్మేదండి, వాళ్ళు ఇంకా ఎక్కువగా అమ్ముతారు దళారులు. దాని తల మొత్తం వాళ్ళు ఇరుక్కుపోయిందండి, తీస్తున్నారు చూడండి. మా వాళ్ళు దాన్ని తప్పించడం అంటారు. వాళ్ళు ఆ చిక్కుకున్న వలలోంచి తీస్తున్నారండి బయటికి. చూడండి, ఆ తల భాగం మొత్తం ఇరుక్కుపోయింది. వల చిరగకుండా మెల్లగా తీస్తున్నారు. గట్టిగా లాగేస్తే మొత్తం ఆ కన్నాలు తెగిపోతాయని స్లోగా తీస్తున్నారు అనమాట. చూడండి, ఇంకో చేప ఇది సూర. దాని పొట్ట మొత్తం అలా తినేసిందండి వేరే చేప. ఇలా వల పడినప్పుడు చనిపోతుంది చేప. అప్పుడు వేరే చిన్న చిన్న చేపలు వచ్చి పెద్ద చేపలు కానీ నాకు తెలిసి షార్క్ వస్తాయండి ఎక్కువ. చిన్న షార్క్ పెద్ద షార్కులు ఉంటాయి. షార్కులు వచ్చి ఇలాంటి చేపలు తినేస్తాయి అన్నమాట. చూడండి ఎంత పెద్ద చేప ఉంది.
ఫోన్ వచ్చింది మనకి
దీన్ని జీలా అంటారండి.
నైట్లో చెప్తున్నా.
జీలా చేప చాలా పెద్దదండి. ఇది పదిహేను కేజీలు అయిందండి. దీని కాస్ట్ వచ్చి మూడు వందల యాభై టు నాలుగు వందలు ఉంటుందండి. నాలుగు వందల యాభై కూడా ఉండొచ్చు, ఆ సీజన్ బట్టి ఉంటుందండి రేటు. చూడండి ఎంత పెద్ద చేప, పదిహేను కేజీలు ఉంది. చూడండి, నెక్స్ట్ ఇంకో చేప వచ్చింది.
బాబు ఐదు వేలు
దీన్ని మా వాళ్ళు కచ్చిలా చేప అంటారు, కొంతమంది కిచిడి చేప అంటారు.
చెప్పి.
ఇది బాగా పెద్ద ఉంటే పెద్ద అయిన కొలది ఇంకా రేటు పెరిగిపోద్దండి. ఇది మాత్రం ఏడు కేజీలు అంత వచ్చిందండి. అంటే పెద్ద బాగా పెద్ద చేప అనుకోండి లక్షల్లో ఉంటుందండి చేపను బట్టి రేటు.
నాకు తెలిసి ఇదైతే ఒక పదివేలు అంత వచ్చి ఉంటుందండి. ఎందుకంటే చిన్న చేప కదా, మొత్తం వల మొత్తం చుట్టేసింది అది. తీస్తున్నారు బాగా బలవంతాన్ని, బాగా ఇరికిపోయింది మొత్తం అంతా. తీస్తారండి. చూడండి ఇప్పుడు వేరే చేప ఇంకో ఇంకోటి చూద్దాం ఏం చేప అది. తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలండి, ఇంకో పట్టుకోవాలి మొత్తం కింద పైన. ఎందుకంటే చనిపోతే పర్లేదు, లేకుంటే ఉంటే దాటుతుంది కండి. ఆ ఊపికి కళ్ళ నుంచి తప్పించుకుని వెళ్ళిపోద్ది అన్నమాట. చనిపోయింది. చనిపోవడం వల్ల సైలెంట్గా ఉంది అది. పట్టుకుని తీస్తారండి అలాగే. తీసి ఇప్పుడు వాళ్ళ నుంచి బయట తీస్తారు. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే ఉంటుందండి, ఆరు నుంచి ఏడు కేజీలు ఉంటుంది. మార్నింగ్ అయిందండి చూడండి, లాగుతున్నారు వాళ్ళ. ఏమైందంటే వాళ్ళ మొత్తం ఇరికిపోయిందండి. అలా నాలుగైదు సార్లు ఇరికిపోతే మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ చేసి, అంటే కింద రాయి చెప్పాం కానీ మీకు రాయి మీద వలేసారని, ఆ రాయి తగులుకుంది. తగులుకోవడం వల్ల నాలుగు సార్లు ఇంజిన్ వేసి లాగుతున్నారు అనమాట. చూడండి ఇది చేప. ఈ చేప పేరు బొంత అండి, బొంత అంటారు. ఇలాంటి చేపలు చాలా పెద్ద కూడా ఉంటాయండి. అది చిన్న చేప వచ్చింది చూడండి, అంత బలవంతం లాగుతున్నారు వల్ల. చాలాసార్లు రాయి తగిలిపోయిందండి. తగులుకున్నప్పుడల్లా ఇంజిన్ స్టార్ట్ చేసి దీన్ని పట్టుకుని గట్టి లాగేవాళ్ళండి, అది వదిలేదు. రాళ్ళు చాలా కూడా తెగిపోయినాయండి. తగులుకోవడం వల్ల గట్టిగా లాగుతారు కదండి, అప్పుడు తెగిపోయినాయి చాలా రాళ్ళే. చూడండి ఎంత గట్టిగా పట్టేసింది మొత్తం, అలా లాగుతున్నారు. దీన్ని ఏమంటారండి, పగడపు పగడపు దిబ్బ అంటారండి. ఈ పగడపు దిబ్బలో ఎక్కువ అంటే ఏంటంటే చేపలు ఉంటాయండి ఎక్కువ. రాళ్ళ చేపలు అన్నీ అక్కడ ఉంటాయండి, పెద్ద పెద్ద చేపలు అవి. అన్ని నీడగా ఉంటుంది కానీ ఆ రాళ్ళ లోపల ఇవన్నీ అక్కడ ఉంటాయండి. అందుకని ఇక్కడ వేసారు వాళ్ళ, తగులుకున్నా సరే చేపలు పడతాయని అక్కడ వేసారు అన్నమాట. పోయింది. ఇప్పుడు మొత్తం వాళ్ళంతా మొత్తం కట్టేసి ఆ చివరన కర్ర కడతారండి. కర్ర కట్టి మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ చేసి కట్టి లాగుతారు. వదిలిన తర్వాత మళ్ళీ వాళ్ళ మామూలు లాగుతారు. తగిలిపోయిందండి, ఎంత బలవంతం లాగినా రావట్లేదు. చాలాసేపు నుంచి లాగుతున్నారు కానీ ఇబ్బంది పడేస్తుంది. అలా వాళ్ళు కూడా చిరిగిపోద్దండి, బలవంతం లాగుతున్నారు కదా, ఎక్కడైనా తగులుకున్నా రాయి కదిని వాళ్ళ మొత్తం చిరిగిపోద్ది అన్నమాట. చూడండి ఇప్పుడు మీకు చేపలు చూపిస్తాను చూడండి. అది కుజిరి చేప, కచ్చిలా అంటారు మా వాళ్ళు. చూడండి ఎంత పెద్ద ఉందో.
నెక్స్ట్ కోనం అండి, కోనం చేప, జీలా అండి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చి తిమ్మిరండి, తిమ్మిరి చేప. ఇది బ్రతుకుంటే కరెంట్ షాక్ కొడుతుంది, చచ్చిపోయినప్పుడు ఏం కాదండి. ఇంకా బతుకున్నప్పుడు మనం ముట్టుకోలేము. మొత్తం అంతా జిగురు జిగురుగా ఉంది, ఏం గమ్ము టైప్లో ఉంది, జిగురు జిగురుగా. చూడండి అది బొంత చెప్పాను కదా, అది కోస్తున్నారు అన్నమాట. చిన్న చేప కదా, ఆ బొంత, అది చిన్న ముక్క పోయిన సూర ఉంది కండి, సూర. ఈ రెండు ఏమో రాయి చేపలు అండి, బ్లాక్గా ఉండి మొత్తం అంతా గీకేశారు, అలా అయిపోయింది. ఇవి నాలుగు చేపలు కలిపి ముక్కలు ముక్కలు కోసేసి ఎంతమంది వచ్చారో అంతమందికి ఆర్డర్లు వేస్తారండి. అవి కూరకండి, ఇంటికి పట్టుకెళ్ళి కూర వండుకుంటారు. చూడండి మొత్తం గీకేస్తున్నారు. అంటే ఆల్రెడీ తెప్ప రన్నింగ్లో ఉందండి, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా రెండు పళ్ళు అవుతాయి కానీ చేస్తారు అన్నమాట చేపలు. చేసి మొత్తం అంతా ఇక్కడే కట్ చేసి ఇక్కడే మొత్తం పనిచేస్తారండి. కవర్లు వేసి కట్టేసి ఒక గ్యారేజ్లో పెట్టేస్తారు. ఒడ్డుకు దిగిన తర్వాత ఎవరో తీసుకుని వెళ్ళిపోవడమే. ఈ పెద్ద పెద్ద చేపలేమో ఒక సాగుకారులు ఉంటారు, వాళ్ళకి ఇస్తారన్నమాట. రెండు కేజీ లెక్కన చూసి ఎంత కేజీ కేజీ ఎంత రేట్ ఉంటే ఆ టైంకి ఏ రోజు రేట్ ఆ రోజు ఉంటుంది, ఆ రేటుకి ఆ వేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. అది చూడండి, ఇవి రాయి చేపలు అంటారు, బ్లాక్గా ఉంటాయి, పొలుసు తీస్తారు మొత్తం అంతా, అందుకే తెల్ల కనబడతాయి. ఇవి రాళ్ళు మాత్రం ఉంటాయండి చేపలు. ఇవి పడ్డాయమండి, లేకుంటే పడవండి. ఇవి చాలా అరుదుగా ఉండే చేపలు ఇవి. చూడండి కోస్తున్నారు, అది తెగట్లేదు, దీంతో కొడతారు. ఇది వీడియో చేయడం ఇదే ఫస్ట్ టైం అండి, అంటే ఇది లెంత్ ఉండి వీడియో పదిహేను నిమిషాలు ఉంది ఆల్మోస్ట్. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, తెగిపోయింది అది, ముక్కలు కోస్తున్నారు. పులుసు మొత్తం గీకేస్తున్నారండి, ఎందుకంటే మొత్తం బాగా గీకేసి బాగా ఉండి ముక్కలు కోసుకుని వండితేనే టేస్ట్ ఉంటుంది. చూడండి దీని ముక్కలు మొత్తం మొత్తం కోసారు, అయినా సరే అలా చూస్తుంది పాపం. Okay friends, take care, bye.